నా పేరు మల్లాడి సామ్యూల్, యానం ఎన్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షుడిని. మరి ఫే ఫేస్బుక్లో మొన్న ఈ ఫైర్ యాక్సిడెంట్ జర జరిగినట్టు మా యూత్ కుర్రవాళ్ళైనట్టు వెంకట అండ్ టీం వాళ్ళు చూసి చెప్పడం జరిగింది. మరి దానికి స్పందించి మా యొక్క యూత్తో, మా యొక్క నాయకులతో ఇక్కడికి చిన్నవలసల గ్రామం వచ్చి ఈ యొక్క నష్టపరిహారం జరిగిన బాధితులకి మా వంతు సాయంగా ముందుగా ఎంతో కొంత సాయం చేయాలనే ఉద్దేశంతో మేము ప్రస్తుతం నిత్యావసర వస్తువులు, వాళ్ళకి కావాల్సిన వంట సామగ్రిని ఇవ్వడం జరిగింది. దాంతోపాటు వాళ్ళకి ఒక పదివేలు రూపాయలు క్యాష్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా నాయకులు కానీ, అసోసియేషన్ కానీ, సర్వీస్ ఆర్గనైజేషన్ కానీ వీళ్ళకి జరిగిన నష్టపరిహారాన్ని అందరూ కూడా సహాయం చేయవలసిందిగా ఈ ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం. దయించి అందరూ కూడా వీళ్ళ చాలా నిరుపేదలు, వీళ్ళకి సాయం చేసి ఆదుకోవాల్సిందిగా అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాను.
రెండు రోజుల క్రితం తాళ్ళరేవు మండలం గాడిమాగ పంచాయతీ సంబంధించినటువంటి చినవలసల గ్రామానికి చెందినటువంటి మల్లాడు రాంబాబు అనే కుటుంబానికి మరి తీవ్ర ఆర్థిక నష్టం జరిగింది. అది ఏ విధంగా అంటే మొన్న నైట్ అనుకోకుండా షార్ట్ సర్క్యూట్ వలన మరి అగ్ని ప్రమాదం జరగడం జరిగింది. ఈ యొక్క అగ్ని ప్రమాదంలో పూర్తిగా ఏవైతే వస్తువులు ఉన్నాయో మరి కట్టుబట్టలతో మిగిలేలాగా ఏ ఒక్క వస్తువు కూడా మరి మొత్తం అన్నీ కూడా అగ్నికి ఆహుతి అవడం జరిగింది. అయితే వారి కుటుంబం నడి రోడ్డుపై నిలవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని కొంతమంది యువకులు ఎవరైతే వెంకట్ కానీ ఈ గ్రామానికి చెందినటువంటి రాజు కానీ వీరందరూ కూడా సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తే మా నాయకులు మల్లాడి స్వామిలు గారు కానీ మేము కానీ అందరూ కూడా దీన్ని చూసి ఈరోజు ఈ గ్రామానికి వచ్చి వా ఆ యొక్క కుటుంబాన్ని ఎంతో కొంత మరి ఆర్థిక సహాయం చేయాలన్న ఉద్దేశంతో మేము ఈరోజు నిత్యావసర వస్తువులు కానీ ఆ పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం కానీ ఈరోజు జరుగుతుంది. చదువు కానీ ఈ కుటుంబంలో ఉన్న నిత్యావసర వస్తువులు కానీ దాంట్లోకి మీరు జాగ్రత్తగా వాడుకోవాలమ్మా. మీరు ఇక మీద జరగకుండా మన గ్రామ పెద్దల ద్వారా కానీ వాళ్ళ ద్వారా కానీ ప్రభుత్వంతో ఒప్పించి ప్రభుత్వాన్ని ఒప్పించి మీరు మంచి నివాసాన్ని కూడా కట్టుకోవాలని మేము కోరుతున్నాం.
మా మన గురువు గారు అయిన మల్లారి కృష్ణారావు కూడా తెలియజేసి వాళ్ళ ఆర్థిక సాయం కూడా తెలియజేస్తున్నాం.
ఆయన ఆయన తరపున కూడా ఎంతో కొంత వచ్చేలా మాట్లాడతాం. ఏమ్మా
ఆయన కూడా కృష్ణారావు గారికి కూడా మీకు ఆర్థిక సాయం అందించేలాగా మేము చూస్తాము. మీ ఎమ్మెల్యే గారి ద్వారా అందే సాయాన్ని కూడా ఆయన చెప్పి మాట్లాడమని చెప్పి
మాట్లాడమని చెప్తాం.
మాకున్న కూడా అంత ఇల్లు హౌస్.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తాం.
ఓకే, ఉంటామ్మా.
పట్టుకో.
మీరు కూడా అమ్మా.
సరే ఏ వీరేశల్ అరే.
ఏమండి మీకండి.
పెట్టుకుందాం.
అందాక చూడండి అమ్మా, మిగతా ఏమన్నా ఉంటే పెద్దలతో మాట్లాడి చెప్పండి.
ఏదో ఒకటి మాట్లాడండి.
మొన్న జరిగిన చిన్నవలసల గ్రామంలో అగ్ని ప్రమాదంలో ఇక్కడ ఉరుగుడిసె అయితే బాగా కాలిపోయింది. దీనికి స్పందించి నిన్న ఒక వీడియో అయితే మనం చేయడం జరిగింది. ఈ వీడియో చూసి మేడం గారు స్పందించి వాళ్ళ ఆఫీస్ ఇన్ఫోసిస్ నుంచి వీళ్ళ టీం సభ్యులందరూ కలిపి ఈరోజు ముప్పై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. Thank you madam. ఇంకా ఎవరైనా సహాయం చేయాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీగా మీరు వచ్చి వీళ్ళకి సహాయం చేయవచ్చు.